ఓం శ్రీ మాత్రే నమః. మా కుటుంబం అందరం కలిపి ఇలా ప్రతి సంవత్సరం మేము యాత్రలు అంటూ వేసుకుంటామండి. అలా ఈ కార్తీక మాసం సందర్భంగా కొన్ని ఆలయాలు దర్శించామండి. అందులో మొదటగా మేము tekkali వెళ్ళామండి. శ్రీకాకుళం tekkali ravivalasa అండి. ఈ గ్రామంలో స్వయంగా వెలిసారటండి. అదే ఎండల మల్లికార్జున స్వామి. చాలా మహిమ గల స్వామి అని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారండి. ఈ దేవాలయం గురించి చాలా విశిష్టత ఉందని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారండి. ఈ నంది కూడా చాలా మహిమ గలదని చెప్తారండి. ఈ నంది చెవులో మనం ఏం మాట్లాడినా ఆ శివయ్యకి చేరుస్తుందంటండి. ఈ నంది చెవులో మాట్లాడడానికి కూడా లైన్ కట్టి మరీ భక్తులు వెయిట్ చేస్తున్నారండి. నిత్యం ఈ ఆలయాన్ని జనాలు ఉంటారండి. అది కార్తీక మాసంలో ఇంకా భక్తులు చాలా ఎక్కువగా రావడం జరుగుతుందండి ఇక్కడికి. మనం ఏ ఆలయంలో చూసినా చెక్కిన లింగాలు మనకి కనిపిస్తాయి. కలర్లో అవి సాఫ్ట్గా అవి మనకు కనిపిస్తాయి. ఈ లింగాకారం ఒక కొండలాగా, ఒక రాయిలాగా ఎత్తుగా ఎలడుపుగా కనిపిస్తుందండి. మనం చాలా పరిమాణం చాలా పెరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి దానిమ్మ గింజ అది అదే అండి వడ్ల గింజ అంత పరిమాణం పెరుగుతుందంటండి, ఎత్తు ఎలడుపు కూడానా. ఈ ఆలయానికి చాలా గొప్ప విశిష్టత ఏంటంటే ఆరోగ్యపరంగా ఈ ఎండల మల్లికార్జున స్వామి అనారోగ్యాలనే తీసేసే గొప్ప ఆలయం అని చెప్పుకుంటున్నారండి భక్తులు. ఈ ఆలయంలోకి మనం వెళ్ళిన తర్వాత ఆ గాలి పీల్చినా మన అనారోగ్యాలు అనేవి తగ్గుతాయని చెప్పుతారండి. ఈ గుడి గాలి ఎంతురు అన్నీ తగిలేలాగా ఉందంటే పూర్వం టక్ అదేనండి tekkali రాజుగారు కూడా కట్టడానికి ట్రై చేశారంటండి. కడితే అలా సంకల్పం పెట్టుకొని మూడు సార్లు కట్టారంట. తెల్లవారు వచ్చి చూడబడికి కూలిపోయి ఉండేదంటండి. అప్పుడు నాలుగోసారి కూడా సంకల్పం చేసుకున్నారంట కట్టాలని. అప్పుడు కలలోకి అదేనండి శివయ్య వెళ్ళి చెప్పారంట, నాకు ఆలయం వద్దు, నా నుంచి వేసే గాలి పీల్చినా ఇక్కడ అనారోగ్యాలు అనేవి తగ్గుతాయి, ఈ ఊరిలో ఇలా గాలి ఎంతురు తగిలేలాగా నేను ఉండడం వల్ల ఈ ఊరికి మంచిదని చెప్పడం వల్ల రాజుగారు అలా వదిలేశారంటండి. చుట్టూ మనకి అంతా ఖాళీగా కనిపిస్తుంది. వర్షంకి ఎండకి అన్నిటికీ కూడా పడినట్టు ఉంటుంది. ఉదయకాలంలో కిరణాలు కూడా సూర్యుడిని తాకుతాయంటండి. సాయంత్రం టైంలో కిరణాలు కూడా వచ్చే ఎంతురు కూడా సూ ఈ కిరణాలన్నీ ఈ శివయ్య మీద పడతాయంటండి. ఈ లింగం పెరిగిందని తెలుసుకోవడానికి సంవత్సరానికి ఒకసారి ఈ శివ అదేనండి ఈ లింగాకారానికి తలపాక అనేది కడతారంటండి. దాన్ని బట్టి పెరిగినట్టు మనకి తెలుస్తుందంటండి.
ఇప్పటికి పదకొండు అంగుళాలు పెరిగారండి. అందుకే తలపాక చుట్టాలనుకుంటే పన్నెండు అంగుళాలు అయితే వస్త్రాన్ని రప్పిస్తారంటండి. ఈ ఆలయంలో ఈ ఎండల మల్లికార్జునుడికి మల్లెపువ్వులతో పూజించడం వల్ల మన స్కిన్కి సంబంధించిన అనారోగ్యాలు అనేవి తగ్గిపోతాయంటండి. ఈ శివలింగం ఎత్తు యాభై ఐదు అడుగులు ఉందంటండి. కార్తీక మాసంలో మూడు వారాలు చాలా విశేషంగా భక్తులు వచ్చినట్టే ఈ మహాశివరాత్రి రోజు విశేషమైన పూజలు అవి ఈ ఆలయంలో జరుగుతాయండి. ఇదిగోటండి కోనేటి వచ్చింది. ఈ కోనేటి సీతకొండ అని అంటారు. ఈ కోనేటి మైభాగంలో శివపార్వతులు విగ్రహాలను పెట్టారండి. చాలా నిండుగా, కన్నులకు నిండుగా అందంగా కనిపిస్తుంది. చూడగానే మనసుకు చాలా ప్రశాంతంగా కూడా కనిపిస్తుందండి. ఈ కోనేటిలో స్నానం చేయడం వల్ల మనకునే రోగాలు అనేవి తొలగుతాయండి. ఈ కోనేటి దగ్గర నేను మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించానండి. గుడిలో మనకి వెలిగించేంత అక్కడ గంట స్తంభం దగ్గర, ఇక్కడ కోనేటి దగ్గర వెలిగిస్తున్నారండి వెళ్ళి భక్తులు. గంట స్తంభం కూడా చాలా ఎత్తులో ఉంటుందండి. ఇక్కడ విశేషంగా తాబేలు కూడా ఉంటాయండి. తాబేళ్ళు కూడా పూజలు అందుకుంటాయండి. ఇక్కడ ఈ తాబేళ్ళు ముట్టుకోగానే మనం కూడా ఆ బంగారు కాంతుల్లాగా మెరుస్తామండి. అలా మారిపోతాం మనం కూడా. ఈ ఆలయాన్ని మొదటిసారిగా మా తమ్ముడు తీసుకెళ్లారండి. వెళ్ళి అడుగు పెట్టగానే చాలా ఆ మనసు ప్రశాంతంగా చాలా సంతోషంగా అనిపించిందండి. నాకు తెలియదు, నాకు తెలియకుండా నేను చాలా ఆనందించాను. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు చూడవలసిన యాత్ర అండి. ఈ యాత్రతో పాటు మన ఆరోగ్యాలు కూడా మెరుగుపరుచుకునే ఆలయం కనుక మనం దర్శించుకోవడం వల్ల చాలా మంచిదండి. ఈ తాబేలుని కూడా నా చేతులతో నేను తాకానండి. తాకగానే నాకు తెలియని ఒక ఆనందం అండి. మా మనవరాలకు కూడా చూపిస్తే తను కూడా నేను ఏ కలర్లో అనిపించానో అదే కలర్లో తను నా కంటికి కనిపించిందండి. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించి మీకునే అనారోగ్యాలని తగ్గుముఖం అనేది పడతాయండి. తప్పనిసరిగా దర్శించండి ఆలయాన్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి.